Hello guys, welcome to our channel Dattu Rajavarapu. Actually ఈరోజు అయితే సంక్రాంతి రోజు అనమాట. సో ఎప్పుడైనా కానీ సంక్రాంతి రోజు ఫెస్టివల్ అప్పుడు మా అమ్మనో లేకపోతే ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పెడతారనమాట. ఇంట్లో పొంగల్ చేస్తారు. సో ఫస్ట్ టైం నేను చేస్తున్నా, వాళ్ళకి ఇంకా వేరే కొన్ని పనులు ఉన్నాయన్నమాట. సో వాళ్ళకి కుదరదని చెప్పేసి నేనే ఇంకా చేస్తున్నాను అనమాట. ఇదైతే మా అక్క ఎర్లీ మార్నింగ్ మంగళవారం మంగళవారం ఉపవాసం ఉంటారు. సో తను ఎర్లీ మార్నింగ్ చేసేసింది. సో ఇప్పుడు నా పూజ అనమాట. సో ఇంక నేనైతే పొంగల్కి ఫస్ట్ అయితే స్టవ్ అంతా మంచిగా అదే పసుపు కుంకుమ అద్దుతారు కదా, సో అలా అద్దేసి ఇంకా నా పొంగలి ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో పాలు అండ్ అలాగే దానికి తగ్గట్టు నీళ్ళు కూడా తీసుకొని పొయ్యి మీద పెట్టాను. అంటే ఒక పొంగు వచ్చి పొంగిన తర్వాత మనం తీయాలి కదా, సో పొంగిన తర్వాత ఇంకా నేను తీసాను అనమాట. అండ్ అలాగే బియ్యం కూడా ఫస్టే నానేసాను. బట్ నేను నానేసేటప్పుడు పచ్చిపప్పు నానేయడం మర్చిపోయాను అనమాట. బియ్యంతో పాటు నాకు గుర్తులేదు. సో నార్మల్ బియ్యమే ఇంట్లో రైస్ అదే వడ్ల బియ్యం ఉంటాయి కదా, సో అవే పాలిష్ చేసేసి అవే వండుకుంటాం. సో అవే వండుతున్నాం అనమాట. ఇక్కడ నార్మల్ బియ్యంలో వాళ్ళు ఎక్కువ పా పాలిష్ చేస్తారు కదా, సో ఇవంతా పాలిష్డ్ కాదు, జస్ట్ నార్మల్వే. సో ఇంక ఇంట్లో వండుతున్నాము. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, సో అందుకని చెప్పేసి నేను ఎలా చేశానో కూడా మీరు కూడా చూస్తారని చెప్పి, అండ్ అలాగే మా అక్క గైడెన్స్తో నేను ఫస్ట్ టైం నేను పొంగల్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో పప్పు కూడా ఒక పక్క సైడ్ పెట్టేసుకున్నాను ఆల్రెడీ. దాంట్లో కొంచెం కల్లుప్పు వేసేసి ఇంకా కొంచెం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే, I mean పప్పు గుత్తితో మంచిగా స్మాష్ చేసుకోవడమే. సో ఇది కూడా తీసేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం పప్పు ఎక్కువ చేసాను అనమాట. ఆఫ్టర్నూన్కి కూడా పప్పుచారు ఏమైనా చేసుకుందామని చెప్పేసి ఒకేసారి ఎక్కువ పెట్టేసాం క్వాంటిటీ. అండ్ అలాగే బాగా రైస్ కూడా కుక్ అవుతుంది. ఏంటంటే పాయసానికి బాగా కుక్ అవ్వాలంట, రైస్ బాగా కుక్ అవ్వాలి చాలా మెత్తగా. సో దానికి తగ్గట్టు నేను ఒక కుంది బెల్లం తీసుకున్నాను అనమాట. అండ్ అలాగే రెండు యాలకులు కూడా బాగా లోపల ఇత్తనం కూడా నలిగేలాగా దంచి పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే బెల్లం అయితే బాగా నలిపేస్తున్నాను అనమాట. కవర్తో అలానే ఉంచేసాను, అంటే బాగా అంటుకోకుండా. ఇది మన నార్మల్ చిన్న రోలుకి ఇస్తారు కదా దంచేది, సో దాంతో దంచేసాను, బాగా మెత్తగా అయిపోతుంది అని చెప్పేసి రాయితో. సో ఇలా వచ్చేసింది. తర్వాత మనకి ఇందాక పీచ్ లాగా అదే చెరుకు పీచులు ఉంటాయి కదా, సో అవి ఇంకా పక్కన పెట్టేసుకొని చూసుకొని, అంటే పుల్లలు వస్తాయి కదా, సో అవి పక్కన ఏరేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. కొంచెం స్వీట్ కొంచెం ఎక్కువగా పాయసం కొంచెం ఎక్కువ స్వీట్ ఉన్న వాళ్ళు ఇంకొంచెం కూడా ఎక్కువ వేసుకోవచ్చు. సో మేము అంత కాదు, జస్ట్ నార్మల్గా స్వీట్ తింటాం. సో అందుకని చెప్పేసి మాకైతే ఒక కుంది పట్టింది. అండ్ అలాగే మళ్ళీ నేను నెక్స్ట్ కూడా ఇంకొంచెం కూడా వేసాను అనమాట, మరీ సరిపోదు అన్నట్టు అనిపిస్తే. సో చూసారు కదా, ఈ యాలకులు కూడా బాగా దంచేసాను అనమాట. దాంతో నేనైతే ఏ పని చేసినా వంట దగ్గర నా ఎంత ఎంతసేపు వంట చేస్తానో అన్నిసార్లు నేను అక్కడ హ్యాండ్ వాష్ చేసుకుంటాను అనమాట. పక్కన పద్దాకలా నాకు ఇంకా అలా అలవాటు అయిపోయింది ప్రతిసారి కడుక్కోవడం హ్యాండ్. పైగా ఏంటంటే దేవుడికి చేస్తున్నాం కదా, కొంచెం ఇంకా బాగా నీట్గా చేయాలని చెప్పేసి ఇంకా ప్రతిసారి కడుక్కుంటానే ఉన్నా. సో ఇంకా అన్నం కొంచెం బాగా ఉడికేసింది. సో ఇంకా దాంట్లోనే యాలకులు అండ్ అలాగే బెల్లం కూడా కలిపి బాగా మిక్స్ చేశాను. ఇంకా మంచిగా మంచి మిక్స్ చేసుకున్నాను. అండ్ అలాగే కొంచెం వేసి వేయనట్టుగా కూడా సాల్ట్ కూడా వేయాలంట. సో ఇంకా సాల్ట్ కూడా వేసేసాను. మనం దేవుడికి ఎప్పుడు చేసేటప్పుడైనా కానీ మనం అవి మనం వాసన పీల్చుకోకూడదు అండ్ అలాగే టేస్ట్ కూడా చూడకూడదు. ఫస్ట్ డైరెక్ట్గా దేవుడికే పెట్టాలి. సో అందుకని చెప్పేసి ఇంకా నేనేం టేస్ట్ చేయలేదు, అలా ఇంకా అలానే ఉంచేసాను. అండ్ అలాగే ఈ మధ్యలో మాకు వెంకటేశ్వర స్వామి దేవుడు ఊరేగింపు జరుగుతుంటే సో అక్కడికి వెళ్ళాను. సో అక్కడ పులిహోర ఇచ్చారనమాట. సో అందుకని అది కూడా చూపిస్తున్నాను. ఈలోపు అయిపోయింది. మళ్ళీ ఇంట్లో కూడా మళ్ళీ మళ్ళీ కొబ్బరికాయ కొట్టాము. అండ్ అలాగే మళ్ళీ దీపారాధన చేసేసి మంచిగా రెడీ అయిపోయాను అనమాట ఆఫ్టర్నూన్ టైంలో. ఎందుకంటే సినిమాకి వెళ్తున్నాను అనమాట, డాక్ మహారాజ్ మూవీకి, బాలకృష్ణ మూవీకి వెళ్ళాము. చాలా బాగుంది మూవీ అయితే, అవసరం. మేమైతే బైక్ మీద వెళ్ళేటప్పుడు ఇలా ఉండిద్ది అనమాట ఇప్పుడు. సో అప్పటికి కొంచెం లేట్ అయిందనమాట. సో అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాం. బట్ ఎగ్జాక్ట్ టైంకి వెళ్ళాం, బట్ లేట్ అవుతుందామని చెప్పి కొంచెం ఫాస్ట్గా వెళ్ళాం అనమాట అంతే. బట్ మూవీ అయితే బాగానే ఉంది. అంటే డైలాగ్స్ ఆల్రెడీ బాలకృష్ణ డైలాగ్సే ప్రీవియస్ మూవీస్లోవి దీంట్లో మళ్ళీ అక్కడక్కడ మధ్యలో యాడ్ చేస్తారనమాట. కామెడీ అయితే బాగానే ఉందన్నమాట. కామెడీ వైజ్ కొంచెం నవ్వుకోవచ్చు. అండ్ అలాగే బీజిఎం కూడా మనకి మామూలుగా ఫస్ట్ వేస్తారు కదా, సో సేమ్ అదే బీజిఎం చాలాసార్లు వాడారనమాట. బట్ ఎనీవే మూవీ అయితే పర్లేదు, బాగుంది. మన వాళ్ళలో ఎంతమంది బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేసేయండి. యాక్చువల్లీ కొంచెం వెంకీ మామ అదే వెంకీ సినిమాకి వెళ్దాం అనుకున్నా, బట్ కొంచెం కామెడీ కామెడీగా ఉంటుందని చెప్పేసి బట్ కుదరలేదు. సో దీనికి వెళ్ళామన్నమాట. ఇదైతే ఇంక చాలా బాగుంది, చాలా అనిపించింది. ఒకే ఒక ట్విస్ట్ ఉంది, ఆ ట్విస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ బాగుంది సినిమా. సో ఇంక ఫైనల్గా మూవీ అయిపోయింది, బయటకు వచ్చేసాం. ఇంకా అలాగా ఏమన్నా తిందామని చెప్పేసి ఇంకా మసాలా బజ్జీ తిన్నామన్నమాట, నిమ్మకాయ పిండేసుకొని బాగా ఫుల్గా. అండ్ అలాగే ఇంకా ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోయింది. అండ్ డే అయితే ఫుల్గా సక్సెస్ఫుల్గా హ్యాపీగా అయిపోయింది అనమాట, పూజలతో కొంచెం ఎంటర్టైన్మెంట్తో హ్యాపీగా.